నిన్న నెయ్యి ప్రిపేర్ చేద్దామని చెప్పేసి ఫ్రిడ్జ్లో ఉన్న మీగడ తీసేసి మిక్సీలో వేయంగానే కరెంట్ పోయింది అని చెప్పాను కదా, అదేమో మళ్ళీ ఫ్రిడ్జ్లోనే పెట్టేసి స్టడీకి అయితే కూర్చున్నాను. ఇక లెవెన్ థర్టీ తర్వాత కరెంట్ వస్తే అప్పుడేమో వెన్నను ప్రిపేర్ చేస్తున్నాను. నేనేమో వారానికి ఒకసారి వెన్నను ప్రిపేర్ చేసేసి నెలకు ఒకసారి నెయ్యి మొత్తాన్ని కాచేస్తాను. కానీ ఈ మధ్య నెయ్యి ప్రిపరేషన్ వీడియో చూపించక చాలా డేస్ అవుతుంది కదా, ఎందుకంటే ఈ మధ్య నేను అసలు నెయ్యి ప్రిపేర్ చేయడమే మానేశాను. మా ఆయనేమో పెరుగు మీద మీగడ కానీ పాల మీద మీగడ కానీ తీస్తే అసలు పెరిగే టేస్టే లేకుండా చేస్తున్నావు, మీగడ తీయద్దు అన్నారు. ఇంకా నాకే మంచిది కదా, పని తగ్గిపోయింది అని చెప్పేసి అసలు తీయటమే మానేశాను. తర్వాత ఇంట్లో ఉన్న నెయ్యి కాస్త అయిపోయిన తర్వాత అప్పుడు గుర్తొచ్చింది, అసలు నెయ్యి ప్రిపేర్ చేయడం మానేశావు, ప్రిపేర్ చేయొచ్చు కదా అని చెప్పేసి. అవ్వ బువ్వ రెండు కావాలంటే అవ్వవు, పెరుగు టేస్టీగా కావాలన్నా లేదంటే నెయ్యి కావాలన్నా ఏదో ఒకటి డిసైడ్ చేసుకో అంటే నెయ్యి ప్రిపేర్ చెయ్యి అన్నారు. ఇంకా మీగడ తీసి నెయ్యి ప్రిపేర్ చేద్దాంలే అనుకుంటే నేను మీగడ తీయడం స్టార్ట్ చేసిన త్రీ డేస్కి పాలు ఇచ్చేవాళ్ళు పాలు సరిగా రావటం లేదండి, వేరే దగ్గర చూసుకోండి అన్నారు. ఇదేమో త్రీ డేస్ నెయ్యి అనమాట.